హలో హాయ్, ఈరోజు మన షాప్లో మీ అందాన్ని మరింత రెట్టింపుగా పెంచేందుకు స్పించ్ బీబీ ఫ్యామిలీ ప్యాక్ రావడం జరిగింది. దీంట్లో ఒక బ్లెండర్ కూడా మీకు ఫ్రీగా ఇవ్వబడుతుంది. చూడండి, దీనిలో ఫ్లేవర్స్ కూడా ఉన్నాయి. అంతేకాక మన షాప్లో hair colour hair colour shampoo plus hair colour powder కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి మన షాప్లో. చూడండి, దీనిలో కావేరి కావచ్చు, నిషా కావచ్చు, వేరే వేరే కంపెనీ ఐటమ్స్గా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. చూడండి, herbal henna, Nisha, black colour, brown colour, ఇంకా చాలా ఉన్నాయన్నమాట. దీనిలో గోద్రేజ్ కూడా అవైలబుల్ ఉంది. Rich cream just fifteen rupees, ten rupees, fifteen రూపీస్లో అవైలబుల్లో ఉన్నాయి. Thank you for watching.